పొద్దున కోడి కూయకు ముందే గ్రామాలలో మొట్టమొదట ప్రజలకు కనపడేది ఒక ఉద్యోగి ఎవరన్నా ఉంటే అది రెవెన్యూ ఉద్యోగి. రాత్రి కూడా పది పదకొండు అయినా సరే తన క్షేత్రస్థాయిలో పనిని నిర్వహించుకుంటూ ఆ పని పూర్తయిన పిమ్మటే ఇంటికి చేరే వ్యక్తి రెవెన్యూ ఉద్యోగి. మరి జనన మరణాలను కానీ ధృవీకరిస్తూ, అలాగే ఆ వ్యక్తి యొక్క కులాన్ని కానీ సర్టిఫికేట్, చదువుకునే సర్టిఫికేట్లు కానీ జారీ చేస్తూ, అలాగే రైతు భూముల గణాంకాలని నిర్వహిస్తూ, అలాగే జనగణమన ధన పనులు ఏవైనా సరే ముందుండి నడిపించేటువంటి గొప్ప వ్యక్తి రెవెన్యూ ఉద్యోగస్తులు. డిపార్ట్మెంట్కి గుర్తింపునిచ్చి ఈరోజు రెవెన్యూ డే జరుపుకునే విధంగా చాలా కష్టపడి ముందుకు తీసుకొచ్చినటువంటి గౌరవనీయులు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ప్రెసిడెంట్ గారికి వేదిక మీద నుంచి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అన్నమయ్య జిల్లాలో ఈరోజు ఈరోజు రెవెన్యూ డేలో భాగంగా గౌరవనీయులు డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ సత్యనారాయణరావు గారు తెలిపిన విధంగా వచ్చే సంవత్సరం జూన్ ఇరవై లోపల ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రజా పరిష్కార సమ ప్రజా సమస్యల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రల్ సిస్టంలో ప్రజలకు రెవెన్యూ వాళ్ళందరూ కూడా ఎప్పుడు అందుబాటులో ఉండి ప్రజల సమస్యల్ని, అంటే నెంబర్ ఆఫ్ పిటిషన్స్ ఫైల్ ఎప్పుడైతే మనము వారికి అందుబాటులో లేకుండా వారికి మనం సరిగ్గా పలకమో అప్పుడే ఆ పిటిషన్స్ అనేవి జిల్లా స్థాయి వరకు, డివిజనల్ స్థాయి వరకు చేరతాయి. అలా కాకుండా గ్రామ స్థాయి, మండల స్థాయి లెవెల్లోనే మన రెవెన్యూ వాళ్ళందరూ కూడా ఈ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల్ని అక్కడికక్కడే పరిష్కారం, అంటే క్వాలిటేటివ్ క్వాంటిటేటివ్గా సమస్యలను పరిష్కరించి వచ్చే జూన్ ఇరవై స్థాయికి ఈ పబ్లిక్ గ్రీవెన్స్ అడ్రసల్ సిస్టంలో ఆ నెంబర్ ఆఫ్ పిటిషన్స్ ఫైల్ అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ అసలు సమస్య అనేది అక్కడికి రాకుండా చూసుకునే బాధ్యత మనందరిపైన ఉందని ఈ వేదిక ద్వారా మేమందరం రెవెన్యూ ఉద్యోగస్తులకు తెలియజేస్తున్నాం. అలాగే రెవెన్యూ తాటిపైన ఒక్కటిగా ఉంటూ ఎప్పుడైనా సరే మన గౌరవనీయులు బొప్పరాజు గారు, వెంకటేశ్వర్లు గారు పిలుపునిస్తే ఏపీఆర్ఎస్సీ యొక్క ఉనికిని చాటేదానికి మీరందరూ కూడా ఎప్పుడూ ముందుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా అవిరామ కృషి చేసి పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి రిటైర్డ్ గొప్ప రెవెన్యూ యంత్రాంగానికి గొప్ప సేవలు అందించినటువంటి వ్యక్తులందరినీ కూడా ఈరోజు మేమందరం కూడా సన్మానించుకోవడం జరిగింది. వారిలో భాగంగా సత్యమూర్తి గారు తొంభై ఏళ్ల వయస్సు, వారు అరవై ఏళ్ల పాటు రెవెన్యూ యంత్రాంగంగా పనిచేశారు, రెవెన్యూ వ్యవస్థలో పనిచేశారు. వారి ద్వారా కూడా పిల్లలందరికీ కూడా ఈరోజు మంచి సూచనలు జారీ చేయడం జరిగింది. అలాగే ఇతరత్ర ఎంప్లాయీస్ కూడా ఎవరైతే కోర్టు కేసుల మీద మంచి అవగాహన కలిగి ఉన్నారో శర్మ గారు, అటువంటి వ్యక్తులు, అలాగే రిటైర్డ్ వెంకటరమణ గారు, రిటైర్డ్ పిడుగు తహసీల్దార్, అలాగే భవానీ శంకర్ గారు రిటైర్డ్ విఆర్ఓ, వీళ్ళందరూ కూడా రెవెన్యూ గణాంకాలపైనటువంటి పూర్తి అవగాహన కలిగి ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈరోజు మేమందరం కూడా చాలా చక్కగా సన్మానించుకోవడం జరిగింది గౌరవ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి ఆదేశాల మేరకు. ఆ విధంగా ఈరోజు మన అన్నమయ్య జిల్లాలో మన జిల్లా కలెక్టర్ గారు మా అందరికి కూడా ఈ రెవెన్యూ డే జరుపుకునే దానికి తోడ్పాటునిచ్చి సహాయ సహకారాలు అందించారు. వారికి ఈ వేదిక ద్వారా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Sir, thank you very much sir.
జిల్లా కలెక్టర్గా మీరు తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగా ఈరోజు చాలామంది రెవెన్యూ ఉద్యోగస్తులందరూ కూడా రెవెన్యూ డేని చాలా గౌరవంగా, గర్వప్రదంగా జరుపుకుంటున్నారు. Thank you from this dais sir, and thank you each and every one print and electronic media వాళ్ళు అడిగిన దరంగానే మా అందరికీ ఈ ప్రోగ్రామ్ని కవర్ చేయడం కోసం వచ్చి ఎంత కొద్దిగా ఆలస్యమైనా కూడా వారందరూ కూడా ఓర్పుతో సహనంతో ఈ కార్యక్రమాన్ని అంతా కూడా చక్కగా కవర్ చేశారు. వారందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much. A P R S A Zindabad, APRSA, APRSA. Bopparaju గారు వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, ఏపీఆర్ఎస్ఏ.